అదిగాక దాపెట్టేయడం నాకు చాలా ఆనందంగా ఉంది. సో thank you రా వెజ్జు.
ఇందాక ఆడ ఆడ కూర్చున్నప్పుడు
సరే ఏంది
నీకోసం ఆడ పెట్టినారు ఒకటి, ఆ చెట్లలో చూసుకోపో, ఆడ చెట్లలో పెట్టలే.
ఏముందిరా?
అద్దరా రే, అదాడా అదాడా.
ఎక్కడ్రా? ఏం తెచ్చావురా? అయ్యో నా కోసం అయితే మా హే హలో గైస్, నేను మీ ప్రతాప్ టిక్ టాకర్. గైస్ అందరు బాగున్నారు కదా? సో తమ్నేల్ చూసి ఉంటారు ఆల్రెడీ. సో మా ఫ్రెండ్ అయితే హైదరాబాద్ నుంచి అయితే ఇంటికి వస్తున్నాడు నా కోసం. సో అందుకోసం అయితే వాని కోసం అయితే ఇంటికి అయితే వెళ్తున్నాను మా హాస్టల్ నుంచి. ఇదే మా హాస్టల్. సో ఇప్పుడైతే నేను బస్ స్టాండ్కి అయితే వెళ్తున్నాను. సో బస్ స్టాండ్లో అయితే కలుసుకుందాము. సో ఈ వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. మా ఫ్రెండ్ కూడా నా కోసం హైదరాబాద్ నుంచి అయితే వస్తున్నాడు. సో వాని కోసం నేను ఇంటికి వెళ్ళాను. సో అయితే ఇంటికి అయితే వెళ్తున్నాను. బస్ స్టాండ్కి వెళ్ళి అయితే కలుసుకుందాం. ఇంకా మనమైతే బస్ స్టాండ్ లోపలికి అయితే వచ్చాము. బస్ స్టాండ్లో వీడియో తీయాలంటే కొంచెం అన్కంఫర్టబుల్గా ఉంది. ఎలాగోలా అయితే బస్ స్టాండ్కి అయితే వచ్చాము మా ఫ్రెండ్ కలవడానికి. ఇక్కడికి వచ్చి చూస్తే ఒక బస్సు అయితే లేదు మా విలేజ్కి. సో ఇంకా అర్ధ గంట సేపు అయితే కూర్చున్నాను. సో ఇంకా ఎలాగోలా అయితే బస్సు అయితే వచ్చింది. ఇంకా బస్సులో అయితే ఇంటికి అయితే వెళ్తున్నా. సో బద్వేలు నుంచి పూర్వామిలకి అయితే వెళ్తున్నాను నేను. సో పూర్వామిలకి వెళ్ళి అయితే కలుసుకున్నాను. బద్వేలు వెళ్ళే దారిలో చూడండి, ఈ కొండ చూడండి, ఎడారి లాగుంది అసలు. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ పూర్వమిలకు వెళ్ళే దారిలో ఈ ఫ్యాన్లను ఎంతమంది చూసారో పక్కా కామెంట్ చేయండి. ఇంకా మొత్తానికైతే పూర్వమిల బస్ స్టాండ్కి అయితే వచ్చేసాను. ఇక్కడైతే ఒక తమ్ముడు నన్ను చూసి గుర్తుపట్టాడు, అన్న మీరు రీల్స్ తీస్తారు కదా అని. ఇప్పుడైతే మనం పూర్వమిల బస్ స్టాండ్ అయితే వచ్చాము, దిగుతున్నాము ఇప్పుడు బస్ స్టాండ్లో. సో ఇంకా ఫ్రెష్ అయితే అయిపోయాము. ఇంకా మన ఫ్రెండ్ కోసం అయితే వెయిట్ చేస్తున్నాము. ఇంకా మా ఫ్రెండ్ అయితే మా ఇంటికి అయితే రాబోతున్నాడు. ఇంకా మా ఫ్రెండ్ కోసం అయితే వెయిట్ చేద్దాం. హే గైస్, ఇంకా ఇంటి దగ్గరకి అయితే వచ్చేసాను. ఇంకా మా ఫ్రెండ్ కోసం అయితే వెయిటింగ్ చేస్తున్నాను. సో నిన్నైతే ఈవినింగ్ కాలేజ్ అయిపోతానే ఇంటికి అయితే వచ్చాను. సో నేను వచ్చాక నైట్ అయింది. సో ఇంకా మార్నింగ్ లేచి ఫ్రెష్ అయితే మా ఫ్రెండ్ కోసం అయితే వెయిట్ చేస్తున్నాను. ఇంకా మా ఫ్రెండ్ అయితే నా కోసం బైక్ వేసుకొని వస్తున్నాడు. సో నా లవ్ వాడు చాలా మంచివాడు, నాకు చాలా ఇష్టం వాడు నా ఫ్రెండ్లో. సో వాడి కోసం అయితే ఇప్పుడు వెయిట్ చేస్తాను. సో వాడు వచ్చినాకైతే సో చూపిద్దాం వాడు ఎవడు, వాడి నేమ్ కూడా చెప్తాను. సో అంతవరకు అయితే వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. హే గైస్, ఇంకా మనోడైతే వస్తుందని చెప్పాడు. ఇంకా రెడీగా ఉందాం, వస్తున్నాడంట, చూద్దాం. రావాలి రావాలి రావాలి. మనోడు స్టైల్ చూడండి బా. హే గైస్, ఈడే మన ఫ్రెండ్ నా కోసం హైదరాబాద్ నుంచి అయితే వచ్చాడు. సో వీడంటే నాకు చాలా ఇష్టం, లవ్ అనమాట. Love love.
అవేందిరా ఒరే మరి ఏందిరా నువ్వు
అదేలేరా ప్రేమ చెప్తున్నా.
బాగా చెప్పు చెప్పు.
గైస్ వీడంటే నాకు చాలా ఇష్టం, లవ్ అనమాట నాకు.
మళ్ళా లవ్ అంటాడు, మళ్ళా లవ్ అంటాడు.
ఓకే ఫ్రెండ్, నా బెస్ట్ ఫ్రెండ్, నా కోసం హైదరాబాద్ నుంచి వచ్చాడు. సో ఈయన కోసం అయితే నేను బద్వేల్ నుంచి అయితే హాస్టల్ నుంచి ఇంటికి అయితే వచ్చాను. సో
నేనే రమ్మన్నా ఫోన్ చేసి.
ఇలాంటోడు మీకు కూడా ఉంటే పక్కా ట్యాగ్ చేయండి. సో మా నన్ను పేరు వచ్చేసి విజయ్ భాస్కర్. మనోడు రీల్స్ తీస్తాడు, అలాగే యూట్యూబ్ ఛానల్ కూడా ఉంది. యూట్యూబ్ ఛానల్ ఏంటి?
విజ్జిగాడు, మీ విజ్జిగాడు.
విజ్జుగాడా? మీ విజ్జుగాడు యూట్యూబ్ ఛానల్ అని ఉంది. సో పైన లింక్ ఇస్తాను, అందరు సపోర్ట్ చేయండి. సో ఇంకా ఏమైనా చెప్పాలనుకున్నావా?
తిన్నావా?
పెడతావా? ఇంకా
చేదిరా.
చూడండి గాయస్, నా కోసం వచ్చి ఎంత బిల్డప్ చేస్తున్నాడు, ఎంత మాత్రం హైదరాబాద్లో ఉంటాను స్టైల్ అని కత్త. ఓకే గాయస్, ఇంకా మేము అలా బయటికి అయితే వెళ్తున్నాము. సో బయటికి వెళ్ళి కలుద్దాం. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి.
మామూలు ఉండదు.
బొమ్మలు సత్రమే.
కన్నీస్ బ్యూటిఫుల్ మ్యాన్.
మనోడైతే ఇంక మనం వీడియో తీస్తున్నామని స్టిల్స్ అయితే ఇస్తున్నాడు. ఫోటోలు అనుకుంటాను కానీ అది తీసేది వీడియో అని మనకి తెలీదు. టటలు ఏమంటారు?
తాతగాని కొడుకులు, తాతగాని కొడుకులు.
మా వాడైతే నన్ను బండిలో అలా అలా తిప్పుదామని తీసుకుని వెళ్తున్నాడు. ఇంటి దగ్గర నుంచి అయితే అలా పూర్వమిల్లకి అయితే వెళ్తున్నాము. ఇంకా గైస్ అక్కడికి వెళ్ళి కలుద్దాం.
ఎవరు పోతున్నావు మావా?
పూర్వమిల్లకి వెళ్తున్నాం. మా విలేజ్ చూడండి, మొత్తం పొలాలే.
సో గైస్, ఇవి మా విలేజ్ పొలాలు చూడండి ఎంత అందంగా ఉన్నాయో. విలేజ్ లైఫ్ చాలా బాగుంటుంది. మా విలేజ్లో అయితే వరి అయితే నాటారు. చుట్టుపక్కల పొలాలు అయితే ఉన్నాయి. మీది కూడా విలేజ్ అయితే కామెంట్ చేయండి. ఇప్పుడైతే మేము పూర్వామిలకు అయితే వెళ్తున్నాము, అలా సరదాగా తిరుగుదామని. మా ఊరు ఎలా ఉందో కామెంట్ చేయండి.
హే గైస్, ఇంకా మా వాడైతే రీల్ తీద్దాం రా అని మమ్మల్ని అయితే పార్క్ అయితే తీసుకొచ్చాడు. నేను రీల్స్ పిచ్చి ఎక్కువ అబ్బా, హైదరాబాద్ నుంచి వచ్చిన ఎప్పుడు రీల్స్ తీద్దాం రా రీల్స్ తీద్దాం అని తీసుకొచ్చా అంటాను నన్ను. ఏం చేద్దాం, ఇలాంటి వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేస్తే ఇలానే ఉంటుంది. ఏ స్టైల్ అయినా దూకుందాం.
నువ్వు నా ముందు గడ్డ నువ్వు ఆకు, నువ్వు నా ముందు గడ్డ నువ్వు ఆకు, గడ్డ నువ్వు ఆకు.
మన గడ్డం వచ్చిందని నేను కుళ్ళు వానికి ఏం రాలేదు చూడండి.
నా పొలంలో మొలకలు వచ్చాయి. నాకు ఫుల్ గడ్డం ఉందని వాడు కుళ్ళుకుంటా అంటాడు. ఎప్పుడు ఫోన్ చేసినా వీడియో కాల్ చేసినా ఎప్పుడు ఇట్లా అనుకుంటా అంటాడు కాబట్టి గడ్డం చూపాకంట అంటాడు.
మళ్ళా గడ్డం ఏందిరా?
గడ్డం రానానికైతే ప్యాక్ చేయండి వీడియో. ఇంకా గైస్ ఇంకా
వస్తుందిలేరా రెండు రోజులు, రెండు రోజులు రెండు రోజులేనా? ఒక నెల
ఇంకా గైస్ ఇంకా పార్క్లోకి వెళ్ళి కొంచెం రీల్స్ అయితే తీసుకుందాం.
గమ్మే సతికి ఇయ్యాలరా.
చూడండి గడ్డం లేని పరిస్థితి ఎలా ఉంటుందో, గమ్మేసి అతికేయాలంట. మనం అంటే మగవాళ్ళం పెద్దవాళ్ళం, గడ్డాలు వచ్చాయి.
మళ్ళా
ఇలాంటి పిల్ల పూగలతో మనం ముఖ్య గైస్ మరి.
ఓరి నీ కొత్త నువ్వు మనిషే మానవ రుగానివేరా.
గైస్ ఇంకా మా వాడైతే ఈ పార్క్ అయితే తెచ్చాడు. చూడండి లొకేషన్ ఎలా ఉందో. ఈ ఎండకు మాకు దిమ్మ ఎక్కుతుంది అనమాట. గైస్ ఇంకా ఈడైతే ఎప్పుడు గడ్డం లేదు గడ్డం లేదని ఏడుస్తా అంటాడు. చూడండి నేను బాధ కొంచెం ఏమన్నా మా వానికి ప్రోడక్ట్ చెప్పండి గడ్డం వచ్చేదానికి.
పోరా నాయన.
గడ్డం లేదు గడ్డం లేదని ఎవలా చేస్తున్నారంట పాప మా వాడిని హైదరాబాద్లో పిల్ల కూడా అని. ఏం రాగిపోయాను
ఒరే ఇప్పటికి ఎన్ని షాట్లు తీసినావురా నన్ను ఎర్రి ఎర్రిని చేద్దామని.
రారా
పోరా స్వామి.
ఏ అలగాకురా, నా కోసం అంత దూరం నుంచి వచ్చి అలిగితే బాగోదురా. పార్కులో ఇవన్నీ ఉంటే మేము బాగా ఇక్కడైతే ఎంజాయ్ చేసాము. సో మా ఫ్రెండ్తో సంవత్సరానికి ఒకసారి వచ్చినప్పుడు ఇలా ఎంజాయ్ చేస్తుంటాము. సో చాలా హ్యాపీగా ఉంది మాకు ఇప్పుడు. సో ఇప్పుడైతే రీల్స్ తీయడానికి అయితే వెళ్తున్నాము. కొంచెం రీల్స్ తీసుకుంటాము. గ్యాస్ ఇప్పుడైతే ఇది ఇలా తిరిగేది ఉంటే దీని మీదకి అయితే ఎక్కుతున్నాను. ఎక్కి చూద్దాం, భయం వేస్తుంది.
ఎనికే దొమ్మకాయలు ఈరిగలు మొత్తం కుళ్ళిపోయినాయి కింద పడి.
కాలుతుంది అది. ఇదైతే ఇలా తిరుగుతుంది.
తిప్పేదంత ఎక్కి తిరుగుతుందంటే ఎట్టరా? ఏం చేస్తా ఏ కామన్ ఉంది అక్కర్లా
ఇక్కడ తిరిగేదంటే నేను మా ఫ్రెండ్ అయితే తిరగడానికి వచ్చాము.
తిప్పు నీ అక్కది
ఇది కళ్ళు తిరుగుతున్నాయి.
ఏంది ఒరేయ్ ఆగురా, ఎట్ట చెప్పాలి అర్థం కాలేదు.
నువ్వు తీస్తానే ఉన్నా బ్రో, అంతే మనం
మన ఏందిరా
ఇది
తప్పిపోయారు పిల్లలు.
యాదో ఒక పక్కకు ఇద్దరం ఒకటేసారి అంటే సరిపోయా.
చెప్తా,
ఒరే కొట్టద్దు కొట్టద్దు, వాడిని తిప్పను తిప్పుతాలే.
నువ్వు రా బ్రో.
ఇలాగ తిరగడం చేత కావటం లేదు. చూడండి
ఓ
చూడండి,
ఏం పడతా వేలే వాడికి వణుకుతా.
తప్పిపోయిన పిల్లలు.
ఓయమ్మా ఒరేయ్ ఓయమ్మా ఓయమ్మ కింద పడతారు.
పడతారా నేను కావాలని పడతారు.
ఫ్లాష్ బ్యాక్ నేను చూడు ఆన్ చేయకుండా పెట్టినా అమ్మ నేను పెట్టినా. ప్రేమ వన్ అరే తిప్పకురా.
ఒకసారి గాడు ఇక్కడ ఆడుకున్నాడు కానీ ఇక్కడైతే ఆడుకుంటున్నాడు. చూడండి నీ అల్లరి చేటలు చూడండి, చాలా అల్లరోడు వీడు.
ఉంటుందా?
కానీ
ఏడ పెట్టాలి కాలు? కాలు ఏడ పెట్టాలి దీనికి? పట్టుకోవాలా?
కానీ
కింద పడుతుంది అసలు ఇది. పెద్దలు ఒకరే పెద్దలు ఉంటే ఉంటుందిరా ఇది.
వాడు ఇది కానొచ్చింటే జారుమండంగా దీనిలేకైతే ఎక్కాడు. యా ఏడ అల్లరి చేస్తా ఉంటాడు. అయ్యప్ప ఇంకా మనం కూడా అయితే వెళ్తున్నాం ఇప్పుడు.
ఫస్ట్ నువ్వు
నేను కిందికి వచ్చి నాకు కిందికి చుట్టూ బ్రో.
అది మైకిల్ పెట్టు. ఫస్ట్ నువ్వు.
ఓ ఇదైతే ఇప్పుడు
ఓ ఓయ్
జారుతుంది ఇది.
ఏందిరా ఈ పంచాయతీ? పిల్లలు ఆడుకునేట్టు ఎక్కుతాడు రేపు ఒకవేళ ఇంత బరువు ఉంటే ఎర్రా.
స్టార్ట్.
ఓ కాలుతుంది ఇది. మా ఫ్రెండ్స్ ఇలా ఆడుకుంటా అంటే ఎప్పుడో సంవత్సరానికి ఒకసారి వచ్చినప్పుడు
చవంత ఆయిలే.
కానీ దూరం పైకి ఊపురా, పైకి పైకి ఊపురా, ఏం కాదు ఊపురా ఒకసారి.
వద్దు, కింద పడతావు, రారు రారాదు.
ఇంకా రీల్స్ తీసి అలసిపోయి ఇంకా చెట్టు కింద అయితే కూర్చున్నాము. అర్థం కావడం లేదు. చెప్పు ఏమైనా చెప్తావేమో?
ఏం చెప్పాలా?
ఎలాగో నీకు ఇష్టమైంది మన సబ్స్క్రైబర్స్కి ఏమైనా చెప్పు.
మనోళ్ళని ర్యాంప్ ర్యాంప్ వీడియోలు వస్తాయి, ర్యాంప్ ఆడి అని మనం చూసుకుందాం.
ఇంకా ఇంటికి వెళ్దాం అనుకుంటున్నాం. ఎలా వెళ్దామా?
పోదాం.
సరే.
నీకోసం ఆడ పెట్టినారు ఒకటి, ఆ చెట్లలో చూసుకోపో.
ఏంది
ఆడ చెట్లలో పెట్టలే చూడుపో.
ఏముందిరా? ఏం తెచ్చాడో ఏంటో ఏడు తిక్కనాయాలు. ఏం తెచ్చారు నా కోసం?
ఏదో ఒకటి తెచ్చినా పో నువ్వు,
చెప్పురా నువ్వు బాబు.
పోరా నిజంగా.
ఎక్కడ్రా?
వేసుకో.
చెప్పురా బాబు, ఎక్కడ పెట్టావు? ఏం తెచ్చాడో వీడు మన కోసం?
అద్దరా రే, అదాడా అదాడా.
ఎక్కడ్రా? ఏం తెచ్చావురా? అయ్యో నా కోసం అయితే మా ఫ్రెండ్ మైకులు అయితే తెచ్చాడు. Thank you రా మామ.
ఇప్పుడు ఆయన్ని యూట్యూబ్ స్టార్ట్ చేసినప్పుడే అడిగాను, నాకు మైక్ కావాలి హైదరాబాద్ నుంచి తీసుకున్నారని. సో నా కోసం అయితే మా ఫ్రెండ్ నాకు చెప్పకుండా ఇంటికి వచ్చి ఇప్పుడు మైకులు తెచ్చి అది కాక దాపెట్టేయడం నాకు చాలా ఆనందంగా ఉంది. సో thank you రా విజ్జు.
ఇందాక ఆడ ఆడ కూర్చున్నప్పుడు
నాకు మైక్ కొనాలని చాలా రోజుల నుంచి అయితే వెయిట్ చేశాను, కానీ నా కోసం మా ఫ్రెండ్ అయితే తీసుకొచ్చాడు. Thank you రా విజ్జు.
చేసినావులే, ఓపెన్ చేద్దురా.
నాకు మైక్ కొనాలని చాలా రోజుల నుంచి అయితే వెయిట్ చేశాను, కానీ నా కోసం మా ఫ్రెండ్ అయితే తీసుకొచ్చాడు. Thank you రా విజ్జు.
చేసినావులే, ఓపెన్ చేద్దురా, కూర్చో.
ఓకేరా. సో గాయ్స్, ఇప్పుడైతే దీన్ని ఓపెన్ చేసి చూద్దాం ఎలా ఉందో క్వాలిటీ అన్న. మా ఫ్రెండ్ నా కోసం ఇంత చేస్తారని అస్సలు అనుకోలేదు. నాకు చాలా సపోర్ట్ చేస్తాడు నా రీల్స్కి, నా యూట్యూబ్ ఛానల్కి.
ఇదేముందిరా?
ఓకే గాయ్స్ చూడండి, ప్యాకింగ్ కూడా బాగానే వచ్చింది. సో ఇదనమాట. సో రెండు మైకులా?
రెండు.
ఓకే, రెండు మైకులు అయితే తెచ్చాడు నా కోసం. సో ఇది మొబైల్కి పెట్టుకోని కేబుల్. సో ఇది డబ్బా,
అబ్బా,
దీంతో వచ్చిన పరికరాలు ఇదనమాట. Thank you Ravi. So guys ఇప్పుడు మనం పెట్టుకొని చూద్దాం క్వాలిటీ ఎలా ఉందో. ఎలా ఇక్కడ నేను పెట్టుకునేది?
ఎడ పెట్టుకుంటారా? జోలు పెట్టుకో.
సో ఇక్కడైతే పెట్టుకొని చూద్దాం వాయిస్ ఎలా ఉందో. నువ్వు కూడా పెట్టుకో. సో ఇదైతే ఇప్పుడు మొబైల్కి పెట్టాలి, మొబైల్కి పెడతాం. సో గాయ్స్ ఇప్పుడైతే నేను మైక్ అయితే పెట్టుకున్నాను. ఇప్పుడు నా వాయిస్ ఎలా ఉందో కామెంట్ చేయండి.
అమ్మాయిలాగా ఉంటది.
సో ఇందాకంతా తీసింది మొబైల్తో తీసిన అనమాట. సో ఇప్పుడైతే మా ఫ్రెండ్ మైకులు తెచ్చింది, మైక్ అయితే పెట్టుకొని వీడియో చేస్తున్నాను. సో నా వాయిస్ పర్ఫెక్ట్గా వస్తుందో లేదో కామెంట్ చేయండి.
బాగానే వస్తుందిలేరా, ఏంది
వస్తుందిలే బ్రో. గాయస్ ఈ ఈ బ్లాగ్ మీకు నచ్చింటే ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. అలాగే నా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మా ఫ్రెండ్కి కూడా నేను ఏదో ఒకటి లైవ్లో ఏదో ఒకటి చేస్తాను. ఇదైతే పక్కా, ఇదైతే రాసి పెట్టు, గుర్తుపెట్టుకో.
ఏంది స్పీకర్లకే మైకులకే?
ఇంకా ఉంది బ్రో, ఫ్యూచర్ ఉంది మనకు. ఇంకా సినిమాలు తీయాలి, రీల్స్ తీయాలి, షార్ట్ ఫిల్మ్స్, వెబ్ సిరీస్ ఇలాంటివి తీయాలన్నమాట.
అబ్బో మామూలు లేదయ్యో మందు.
నువ్వు నా కోసం మైకులు తెచ్చావు, నువ్వు తెచ్చినందుకు నేను యూట్యూబ్ లో ఫేమస్ అయితే చూపిస్తా. ఈ ఓకే గాయస్, ఈ వన్ ఇయర్ అయిపోయేలోపు మన యూట్యూబ్ ఛానల్ హండ్రెడ్ కే కావాలని కోరుకోండి మీరు కూడా. సో నేనైతే డ్రీమ్ పెట్టుకున్నా, హండ్రెడ్ కే సబ్స్క్రైబర్స్ కావాలి, సిల్వర్ ప్లే బటన్ మా విద్యుగానికి నేను ఇవ్వాలి. ఓకే, తెచ్చి నువ్వు మైకులు తెచ్చినందుకైనా మనం తెచ్చి చూపించాలి.
నాకెందుకు ఇస్తావురా?
ఓకే ఓకే గాయస్, ఇంకా ఓకే వీడియో మీకు నచ్చింటే లైక్, కామెంట్, షేర్ చేయండి.
అటు చూపి
సో అలాగే మన మన విద్యుగానికి కూడా ఇన్స్టాగ్రామ్ ఐడి ఉంది, మనం రీల్స్ చేస్తాడు, ఫైటింగ్ ఫైటింగ్ సీన్స్ అయితే చేస్తుంటాడు. ఐడి ఏంది
దాంట్లో పెడుతులే, దాంట్లో పెడుతులే, ఇప్పుడు పైన పెడుతులే.
చెప్పు, ఐడి ఏందో మన వాళ్ళకి చెప్పురా బాయ్, చెప్పు.
విజ్జు విజయ్ జేఎస్.
విజ్జు విజయ్ జేఎస్ అంట. ఇన్స్టాగ్రామ్ లో లింక్ ఇస్తాను, అందరూ ఫాలో అవ్వండి. అలాగే మన వాళ్ళకి యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేశారండి ఒక టెన్ డేస్ కిందనే.
యూట్యూబ్ ఛానల్ వచ్చి మీ విజ్జుగాడు యూట్యూబ్ ఛానల్ ఉంటుంది. సో అందరైతే సబ్స్క్రైబ్ చేయండి. వాని యూట్యూబ్ ఛానల్ లింక్ కూడా కింద ఇస్తాను. అందరు సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. సో ఓకే మరి, thank you thank you all. ఇంతవరకు మా బ్లాగ్ని లాస్ట్ వరకు చూసినందుకు. ఓకే మరి, thank you.